యేసే మెస్సయ్యా అని, దేవుని కుమారుడని, శరీరం దాల్చిన దేవుని వాక్కు అని, దేవుడు నిజంగా ఏమై ఉన్నాడో దానిని వెల్లడి చేయడానికి వచ్చిన ఆయన మహిమా సన్నిధి అని మనకు ప్రకటించడానికి యోహాను ఈ గ్రంథం రాశాడని మనం చూశాం. యోహాను తన గ్రంథంలోని మొదటి సగభాగంలో ఈ అంశాలను రుజువు చేయడానికి ప్రయత్నించాడని గమనించాం. యేసు అనేక అద్భుతాలు, సూచకక్రియలు చేయడం ద్వారా ఇశ్రాయేలు చరిత్ర అంతా దేనివైపు చూపిస్తున్నదో దాని నెరవేర్పు తానే అని రుజువు చేసుకున్నాడు. అది చాలా గందరగోళానికి దారితీసింది. ఏది ఏమైనా యేసు చెప్పిన ఆ మాటలన్నిటి విషయంలో యూదానాయకులు ఆయన్ని ఎదిరించారు. అది చివరికి యేసు తన స్నేహితుడైన లాజరును సమాధిలో నుండి తిరిగి జీవింపజేయడానికి యెరూషలేముకు వెళ్లడం ద్వారా తనకు ప్రాణాపాయం కొనితెచ్చుకున్నాడు. యూదులు యేసును చంపడానికి పన్నాగాలు పన్నుతూ ఉండగా మన ఈ గ్రంథం రెండో సగభాగంలోకి ప్రవేశిస్తాం. దీనిలోని మొదటి సగభాగం అంతా చివరి రాత్రి యేసు తన మరణం గురించి తన శిష్యులను సిద్ధపరుస్తూ మాట్లాడిన మాటలపై తన దృష్టిని కేంద్రీకరించింది. అందరినీ విస్మయానికి గురిచేసేలా యేసు ఒక పని చేశాడు. వారి ముందు మోకరిల్లి వారి పాదాలను తుడవడం ద్వారా ఆయన ఒక సాధారణ బానిస పాత్రను ధరించాడు. వారి సంస్కృతిలో ఒక రబ్బీ ఎన్నటికీ తన శిష్యులకు ఆ పని చేయడు. అది తన జీవితమంతటి ఉద్దేశానికి ఒక సూచనగా ఉంది అని యేసు చెప్పాడు. అదేమంటే దేవుడు తనను తాను ఇచ్చివేసుకునేటంత ప్రేమగలవాడని వెల్లడి చేయడం. తాను కూడా ఒక సేవకుడిగా అప్పగించుకున్నవాడినని, ఈ లోక పాపాల కోసం తన ప్రాణాన్ని ఇచ్చివేసుకోవడానికి సిద్ధం అనేదానికి కూడా అది ఒక సూచనగా ఉంది. ఆ కార్యం ద్వారా తన శిష్యులు కూడా తనను అనుకరించి తానే విధంగా వారిని ప్రేమించాడో అదేవిధంగా వారు కూడా ఒకరినొకరు ప్రేమించుకోవాలని ఒక గొప్ప ఆజ్ఞను ఆయన వారికిచ్చాడు. ఔదార్యంతో కూడిన ప్రేమ కార్యాలు యేసును అనుసరించే వారి ప్రమాణ చిహ్నాలుగా ఉండాలి. అదే ఈ లోకానికి యేసు ఎవరో, దేవుడెవరో కనపరుస్తుంది. తర్వాత ఒక సుదీర్ఘమైన ప్రసంగం చేసి ప్రార్థనతో ముగించాడు. దానిలో కొన్ని అంశాలు పదే పదే తిరిగి చెప్పడం గమనిస్తాం. తాను వెళ్ళిపోతున్నానని యేసు మళ్లీ మళ్లీ చెప్పినందుకు శిష్యులు దుఃఖపడ్డారు. కాని తాను వెళ్ళిపోవడమే వారికి మంచిది అని ఆయన చెప్పాడు. ఎందుకంటే ఆయన వెళ్ళిపోతే ఆదరణకర్త అని పిలిచే పరిశుద్ధాత్మను పంపిస్తాడు. మానవుడుగా యేసు ఒక సమయంలో ఒక స్థలంలోనే ఉండగలడు. అయితే పరిశుద్ధాత్మ వ్యక్తిగతమైన యేసు సన్నిధిగా అన్ని సమయాల్లో, అన్ని స్థలాల్లో ఉండగలడు. ఆత్మ అనేక కార్యాలు చేస్తాడని యేసు చెప్పాడు. కాబట్టి ఏకదేవుని ప్రత్యేకమైన దైవత్వంలో తండ్రి కుమారుల ప్రేమపూర్వక ఐక్యతా సంబంధం ఇమిడి ఉన్నదని యోహాను వెల్లడించాడు. తన ప్రజల మధ్యకు వచ్చి నివసించే ఆ ప్రేమపూర్వక వ్యక్తిగత సన్నిధి పరిశుద్ధాత్మే అని యేసు చెప్పాడు. ఆయన వారిని తండ్రి కుమారుల మధ్య ఉన్న ప్రేమలోకి ఆకర్షిస్తాడు. ఒక ద్రాక్షావల్లిని దాని కొమ్మలు ఏ విధంగా అంటుకట్టుకుని దానిలో నిలిచి ఉంటాయో ఆ విధంగా తన శిష్యులు కూడా తనకు అంటుకట్టుకుని తనలో నిలిచి ఉండాలని యేసు బోధించాడు.
దేవుని వ్యక్తిగతమైన ప్రేమ ఒక మనిషి జీవితాన్ని ఏ విధంగా ఆవరించి అతనికి స్వస్థతను అనుగ్రహించి అతణ్ణి రూపాంతరం చెందిస్తుందో, ఇంకా ఎన్ని పనులు చేస్తుందో ఆయన ఇక్కడ వర్ణించాడు. ఈ లోకంలో యేసు చేసిన పనిని కొనసాగించడానికి కూడా పరిశుద్ధాత్మ యేసు శిష్యుల్ని బలోపేతం చేస్తాడు. మొదటిగా క్రియాత్మకమైన సేవా కార్యాలు చేస్తూ ఇతరులను ప్రేమించడం ద్వారా ఆయన వారికిచ్చిన గొప్ప ఆజ్ఞను నెరవేర్చాలి. అంతేకాదు, సత్యం గూర్చి సాక్ష్యం ఇవ్వాలి. మానవులుగా మనం ఇతరుల పట్ల స్వార్థంతో ప్రవర్తిస్తూ ఏ విధంగా పాపం చేస్తున్నామో వెల్లడిస్తూ, దేవుడు లోకాన్ని ప్రేమించాడు కాబట్టి ఆయన యేసులో, యేసు ద్వారా ఈ లోకాన్ని రక్షిస్తాడని ప్రకటించాలి. మనం తిరిగి మానవత్వంతో మెలగడానికి ఆయన ఒక కొత్త మార్గం తెరిచాడు. చివరిగా వారు వ్యతిరేకతను ఎదుర్కొంటారని ఆయన హెచ్చరించాడు. యూదా నాయకులు ఆయనను ఏ విధంగా తిరస్కరించారో అలాగే ఆయన శిష్యులు కూడా తిరస్కారానికి, హింసలకు గురవుతారు. అయితే తాను అప్పటికే ఈ లోకాన్ని జయించాడు కాబట్టి వారు భయపడనక్కరలేదని ఆయన చెప్పాడు. ఇక్కడ విజయం అంటే ఏమిటి? అది ఆయన వివరించలేదు. ఇది మనల్ని ఈ గ్రంథం చివరి భాగంలోకి నడిపిస్తుంది. ఇక్కడ యేసు విధానంలో విజయం అంటే ఏమిటో యోహాను మనకు చూపించాడు. ఆయన్ని, ఆయన శిష్యుల్ని బంధించడానికి యూదు అధికారులు సైనికుల్ని పంపించారు. ఆ సైనికులు యేసు ఎవరు అని అడిగినప్పుడు ఆయన నేనే ఆయన్ని అని చెప్పాడు. దానితో వారు వెనక్కి తగ్గి నేలమీద పడ్డారు. యోహాను ఇక్కడ చెప్పిన మాటలు అద్భుతంగా ఉన్నాయి. ఇప్పటి వరకు 7 సందర్భాల్లో యేసు వాడిన నేనే అనే మాటలను ఇది పరిసమాప్తి చేసింది. యేసు గురించి యోహాను చెప్పదలిచిన అత్యంత ప్రాముఖ్యమైన అంశాన్ని ఈ మాట ఎత్తి చూపుతుంది. నేనే అనే మాట లేక దానికి వాడిన గ్రీకు పదం ఎగో హీబ్రూ భాషలో ఎయిమి. నిర్గమకాండం 3వ అధ్యాయంలో దేవుడు మోషేకు తన వ్యక్తిగత నామాన్ని వెల్లడి చేసుకున్నప్పుడు వాడిన ఉన్నవాడను అనే మాటకు అనువాదం. యెషయా గ్రంథంలో ఆ పదం చాలాసార్లు వాడబడింది. యోహాను తన గ్రంథంలో యేసు తన గురించి తాను చెప్పుకుంటూ నేను లేక నేనే అని పలికిన 7 సందర్భాలను బహు వ్యూహాత్మకంగా చొప్పించాడు. జీవాహారాన్ని నేనే, నేను ఈ లోకానికి వెలుగును, గొర్రెల ప్రవేశద్వారాన్ని, మంచి కాపరిని, పునరుద్ధానాన్ని, మార్గం, సత్యం, జీవం నేనే, నిజమైన ద్రాక్షావల్లిని. యోహాను మరొక 7 కీలకమైన వృత్తాంతాలను కూడా గ్రంథస్థం చేశాడు. వాటిలో కూడా యేసు తన దైవిక నామాన్ని వెల్లడించే విధంగా నేను అనే పదాన్ని పలికాడు. కాబట్టి ఈ సందర్భంలో అంటే యేసు బంధించబడిన సమయంలో పలికిన ఈ మాట పైన చెప్పిన వాటన్నిటికీ పరాకాష్ట అని చెప్పవచ్చు. ఎందుకంటే యేసు సరిగ్గా ప్రాణాన్ని అర్పించడానికి సిద్ధపడుతున్న సమయంలో తన నిజమైన దైవనామాన్ని, శక్తిని, తన గెలుపును బహిర్గతం చేస్తున్నాడు. తరువాత తాను దేవుని కుమారుణ్ణని, ఇశ్రాయేలు రాజునని చెప్పుకున్న దానిని బట్టి యేసును విచారించారు. మొదట ప్రధాన యాజకుల ముందు, తరువాత రోమా గవర్నరైన పిలాతు ముందు ఆయన్ని విచారించారు. ఇశ్రాయేలు రాజు అని చెప్పుకోవడాన్ని చాలా తీవ్రమైన ఆరోపణగా గవర్నరు పరిగణించాల్సి ఉంది.
యేసు పిలాతుతో నా రాజ్యము ఈ లోక సంబంధమైంది కాదు అని చెప్పాడు. దాని అర్థం తాను రాజునేనని, తన రాజ్యం ఈ లోకం కోసమే కాని అది పూర్తిగా విభిన్నమైన విలువలతో కూడిన వ్యవస్థ అని, దాని బలం, దాని గొప్పతనం వీటికి సంబంధించినంతవరకు ఏది ఈ లోకం నుండి గ్రహించింది కాదని, అవి యేసు వెల్లడి చేసిన దేవుని స్వభావం చేత శిలువలో పరాకాష్ఠకు చేరిన ఆయన తలకిందుల రాజ్యం ద్వారా నిర్వచించబడతాయి. అది ఈ లోకం చేత తాను ఓడించబడడానికి అనుమతించడం ద్వారా పాపాన్ని జయించిన ఈ లోకపు నిజమైన రాజు ఉండే రాజ్యం. తనను తాను స్వయంగా ఇచ్చివేసుకునే ప్రేమ కార్యం ద్వారా యేసు ఈ లోకంపై విజయం సాధించాడు. ఆ తరువాత యేసు శరీరాన్ని ఒక సమాధిలో ఉంచి దానిని మూసివేశారు. వారంలో మొదటి రోజున మగ్దలేని మరియా, ఆ తరువాత ఇతర శిష్యులు వెళ్ళి విచిత్రంగా ఆ సమాధి తెరిచి ఉండడం, అది ఖాళీగా ఉండడం చూశారు. అకస్మాత్తుగా యేసు మరియకు కనిపించాడు. ఆయన మృతుల్లో నుండి లేచాడు. పునరుద్ధానం కూడా యోహాను సువార్తలో అనుసరించిన మరొక 7 అంశాల శ్రేణిలో చేరుతుంది. వాటిలో మొదటిది కనాను వివాహంలో యేసు నీటిని ద్రాక్షారసంగా మార్చిన సంఘటన. అది యేసు చేసిన మొదటి సూచక క్రియ అని యోహాను చెప్పాడు. ఆ తరువాత రెండవ సూచక క్రియ అని 4వ అధ్యాయంలో జబ్బుగా ఉన్న ఒక అధికారి కుమారుణ్ణి స్వస్థపరచడం. దీని తరువాత యోహాను వాటిని లెక్కించే పని మనకప్పగించాడు. మీరు గనక వాటిని లెక్కబెడితే సమాధి నుండి లాజరును సజీవంగా లేపడం ఆరో సూచకక్రియ అని గ్రహిస్తారు. దానికోసం ఆయన తన ప్రాణాన్ని పణంగా పెట్టాల్సి వచ్చింది. ఆ విధంగా ఆ సూచక క్రియలన్నీ ఆ గాథ ముగింపులో ఈ 7వ అతి గొప్ప సూచక క్రియ అయిన యేసు పునరుద్ధానం వైపు చూపిస్తున్నాయి. అది యేసును దేవుని కుమారుడుగా, జీవాధిపతిగా, తన ప్రేమతో మరణాన్ని సహితం జయించినవాడుగా రుజువు చేసింది. ఖాళీ సమాధి తరువాత యేసు తన శిష్యులందరికీ కనిపించాడు. తాను వాగ్దానం చేసినట్టుగా ఆయన తన ఆత్మ ద్వారా వారిని బలోపేతం చేసి తండ్రి తనకప్పగించిన పనిని వారు కొనసాగించడానికి వారిని నియమించాడు. ఆ తరువాత యేసు శిష్యులు ఈ లోకంలో కొనసాగించాల్సిన పనిని విశదపరిచే ఒక ఉపసంహారంతో ఈ గ్రంథం ముగిసింది. శిష్యులలో కొంతమంది చేపలు పడుతూ ఉన్నారు, కాని వారికేమీ దొరకడం లేదు. అప్పుడు యేసు ఆ సముద్ర తీరంలో వారికి కనిపించాడు. అయితే వారు ఆయన్ని గుర్తుపట్టలేదు. తమ పడవకు అవతలి వైపున వలవేయమని ఆయన వారికి చెప్పాడు. వారు ఆయన మాటకు విధేయత చూపినప్పుడు చాలా ఎక్కువ చేపల్ని వారు పట్టగలిగారు. అప్పుడు ఆయన యేసు అని వారు గ్రహించారు. ఇక్కడ యేసుకు శిష్యత్వం చెయ్యడం గురించి యోహాను ఒక సూచన చేస్తున్నాడు. ఆయన అనుచరులు తాను చేస్తున్న పనిమీద కాకుండా కేవలం యేసు స్వరం విని ఆయన చెప్పిన మాటలకు లోబడినప్పుడు వారి పరిచర్య శక్తివంతంగా ఉంటుంది. అప్పుడే వారు తమ జీవితాల్లో ఆయన కార్యం జరిగించడం గమనిస్తారు. తరువాత యేసు పేతురుతో మాట్లాడి అతణ్ణి యేసు ఉద్యమంలో ఒక ప్రత్యేకమైన నాయకునిగా నియమించాడు. అతడు కూడా ఒక రోజున తన ప్రాణాన్ని పణంగా పెట్టవలసి వస్తుందని చెప్పాడు.
పేతురు ఉదంతానికి విరుద్ధంగా ఈ గ్రంథంలోని చివరి మాటలు ఈ గ్రంథం రచయిత మీద కేంద్రీకృతమయ్యాయి. అతడు యేసు ప్రేమించిన శిష్యుడు. అతని బాధ్యత పేతురులాగా యేసు ఉద్యమానికి నాయకత్వం వహించడం కాదు. తన సుదీర్ఘమైన జీవితాన్ని సాక్షిగా చూపిస్తూ ఇతరులు యేసును నమ్మేలా జీవించడమే ఆయన అతనికిచ్చిన బాధ్యత. మెస్సయ్య, దేవుని కుమారుడు అయిన యేసు అద్భుతమైన జీవితాన్ని గ్రంథస్థం చేయడం ద్వారా అతడు తన బాధ్యతను సరిగ్గా నిర్వర్తించాడు. యోహాను సువార్త మనకిచ్చే సందేశం ఇదే.